దిగాయి.
అది ఇక్కడికైనా వచ్చింది, గాడకు వచ్చింది ఏంటి అది ఫోన్ వేసుకున్నా ఉరం ఎక్కినా, ఉరం ఎక్కి ఇట్లా వచ్చిన, ఇట్లా రాని దాడికి ఇట్లా వచ్చింది ఉరం సాడికి వెళ్ళి గుర్రం గుర్రం అనుకుంటా. ఏంటంటే చెప్పి ఫోన్ మలిపిన, ఫోన్ మలిపితే ఈ ఈడి దాకా వచ్చింది. ఇక దాన్ని చూసిన ఇక్కడనే పడ్డా.
కింద పడ్డవానా?
పడ్డా
నేనేం కనిపించదు. ఇది ఇక్కడ కనిపి అక్కడ కనిపిస్తుంది దుబ్బ సాటు దుబ్బ
దుబ్బలేదు, మొత్తం ఇట్లే ఉంది. ఇంకా
దుబ్బ లాక్కుంటే కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది.
ఆనుంటే ఖచ్చితంగా పడుతుంది అయ్యా.
ఇక్కడ నుంచి చక్కెర వచ్చిందా?
ఇక్కడికి వెళ్ళి వచ్చింది, ఈ చెట్లకి వెళ్ళి వచ్చింది, ఈ చెట్లకి వెళ్ళి. అది పొరపోటు పొరపోటు వచ్చింది. అది ఎలిగి ఇక్కడ కనిపిస్తున్నావు ఎట్లా ఇదేంది నేను ఇట్లా ఫోన్ వస్తున్నా శ్రవణ్ రాంది, ఇదేంది సౌండ్ వస్తాయి ఇట్లా పట్టినా పడందా ఇట్లే ఉండదు అది. ఈ అమ్మాయి దగ్గరకు వచ్చి ఇదేంది
వచ్చింది.
బయట పోయింది మొత్తం చేతి లోపలికి.
ఇంత ఇంత దూరం ఇంత దూరం
ఈ చంపుతారా గిట్ల పెట్టుకున్నది, ఈ చంపేటన్నారు అంటే ఇట్లా పెట్టినా ఏంటి ఈ చేతి ఉందా ఇట్లా గుంజిన తప్పున గుంజుతాడు అది బిగిమిన అది అతలుకుపోయింది.
నువ్వు అక్కడ వచ్చినది అది అక్కడ మళ్ళీ
ఈ అక్కడ ఉరికొచ్చింది,
ఎక్క ఎక్కడంక పోయింది?
ఇదేనా ఇక్కడనే ఉరికింది, అడిసాడే ఉరికింది.
అడవి సైడే వెళ్ళిపోయిందా? ఏం జరిగింది?
బాత్రూమ్ పోయినా కట్టేంటకు కడు కూర్చొని కడుక్కొని వస్తుంటే కాని చెట్లకి వెళ్ళి ఉరికొచ్చింది. గుర్ర గుర్ర సౌండ్ పెట్టింది. ఫోన్ ట్యాచ్ చేసుకొని నేను ఇక్కడ ఫోన్ ఒత్తుకుంటూనే వస్తున్నా. ఏంది ఇట్లా సౌండ్ వస్తాయంటే మళ్ళీ చూస్తే దగ్గరకు ఉంటుంది. దగ్గరకు ఇదేంద్రా ఇట్లా ఉందంటే లైట్ బాగా వేసి చూస్తే అది ఇక తలకాయ లేపు నోట్ చేసుకొని ఉరికొచ్చింది మీనికి. ఈ చంపేటట్ల తలకాయ దొరికి వేసుకుని రాలే ఇట్లా పెట్టినా మీనికి పెట్టందాడు. ఇక అది ఇట్లా కొట్టిన దాన్ని నోట్లకి చక్కగా నోటే పట్టింది. చేతు చేతు పడదా ఇట్లా దులిపాయించుకొని అది అక్కడ ఉరికింది, ఇక్కడ వచ్చింది.
టైం మంచిగా ఉన్నది కదన్నా. నేను ఏదో గీర్కపోయింది అనుకుంటున్నాను, నేను అనుకుంటున్నాను.
తీసుకపోతే నేను ఇంటికానే ఉంటుంది. ఇంకా మేము సహాయం ఇక్కడ దుకాణం ఒక్కనివే ఉన్నావంటే దేవుడా ఎట్లా అని బతికి బతికి బయట ఇక్కడ సహా.
ఒక్కటి ఒక్కటి చెయ్యి ఇట్లా టైం బాగున్నది కదన్నా. మంచి ఏదో అదృష్టం మంచిగా ఉన్నది కదా, లేచిన బాగున్నది. చెప్పు అట్లనే ఇట్లనే కొత్తపల్లి అంటామా?
కొత్తపల్లి.
అరే రే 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 రే.
ఇక్కడ సైడ్లో పందులు కూడా తిరుగుతూనే ఉన్నాయి.
పందులు ఏమో గట్లనే కానీ ఈ.